ఒక్కసారి ముఖ్యమంత్రి అయితే ఆ ముఖ్యమంత్రిగా 30 సంవత్సరాల పరిపాలన అందించాలని,
30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేయాలని.
ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు 30 సంవత్సరాలు నేనే సీఎం అంటూ ఒక సెటైరికల్గా మీడియా సమావేశం పెట్టారండి. దానికి గాను నెటిజన్లు 2015లో 30 సంవత్సరాలు నేనే అన్నావు, తర్వాత 2017 సంవత్సరంలో కూడా 30 సంవత్సరాలు నేనే అన్నావు, 2022లో కూడా 30 సంవత్సరాలు నేనే అన్నావు, ఇప్పుడు 2025లో కూడా 30 సంవత్సరాలు నేనే అంటున్నావు, మళ్ళీ 2030లో కూడా 30 సంవత్సరాలు అంటావు, మా అన్న జగన్మోహన్ రెడ్డి నీకే చెల్లింది ఇలాంటి విషయాలంటూ సెటైర్ల మీద సెటైర్లు అండి. ఈ వీడియో మీరు చూడండి, ఒకసారి మీకు ఏమనిపిస్తే ఆ కామెంట్ చేయండి.
ఒక్కసారి ముఖ్యమంత్రి అయితే ఆ ముఖ్యమంత్రిగా 30 సంవత్సరాల పరిపాలన అందించాలని,
30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేయాలని. రేపు ఎలక్షన్లలో కొట్టినామనంటే, ఒక్కసారి కొట్టేసామంటే మళ్ళీ 30 సంవత్సరాలు మనమే.
మరో 30 సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాను.
నాకు సమాధానం ఎప్పుడు చెప్తావు? కొత్త లోకం ఎప్పుడు సృష్టిస్తావు? నీ దగ్గరికి ఎప్పుడు రమ్మంటావు? ఎవరిని అడుగుతున్నావు అవన్నీ? పైనుంచి సమాధానం వస్తుందా?
పిచ్చండి ఇది.